హాయ్ అండి, welcome back to మన Uppada Weaves. ఈ శారీస్ వచ్చేసి మనకి చందేరీలో అయితే తీసుకురావడం జరిగిందండి. శారీ అంతా కూడా ఇలా గోల్డ్ బుట్ట అయితే రావడం జరుగుతుందండి. ఆల్టర్నేట్ బుట్ట. బార్డర్ చూసుకుంటే మనకి స్మాల్ కడ్డీ బార్డర్ మీద చిన్న టెంపుల్ బార్డర్ అయితే రావడం జరుగుతుందండి శారీ అంతా కూడా. అలాగే మనం ఒకసారి పళ్ళు బ్లౌజ్ అయితే చూద్దామండి. పళ్ళు వచ్చేసి చాలా గ్రాండ్గా అయితే వీవ్ చేయడం జరిగిందండి. శారీ అంతా కూడా మనకి గోల్డ్ జరీతో ఇలా రిచ్ పళ్ళు అయితే వీవ్ చేయడం జరిగిందండి. అలాగే బ్లౌజ్ చూసుకుంటే మనకి పళ్ళు కలర్ ఏదైతే వస్తుందో అదే మనకి ప్లెయిన్లో అయితే ఇవ్వడం జరిగిందండి బ్లౌజ్ కూడా అనేది. ఒకసారి మనం శారీ అంతా చూద్దామండి. శారీ అంతా చూసుకుంటే ఇలా మనకి బుట్టి ఎక్కడ గ్యాప్ లేకుండా శారీ అంతా కూడా బుట్టి వస్తుందండి. మనకి ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూద్దామండి. మనకి బ్యాక్ సైడ్ కూడా బుట్టి అంతా కూడా రన్నింగ్లో అయితే రావడం జరుగుతుందండి. ఎక్కడ మనకి గ్యాప్ అనేది అయితే రాదండి. అలాగే దీనికి పై బార్డర్ చూసుకుంటేనే స్మాల్ కడ్డీ బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. పైన ఇది కింద బార్డర్ అండి. ఇందులో కొన్ని కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. మీకు వన్ బై వన్ కలర్స్ అయితే చూపిస్తాను. ఈ శారీ మనకి గ్రీన్ విత్ పింక్లో అయితే రావడం జరుగుతుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుందండి. ఈ శారీ అంతా కూడా మనకి గ్రీన్ కలర్లో అయితే రావడం జరుగుతుందండి. ఇదైతే పర్పుల్ విత్ సీ గ్రీన్లో అయితే రావడం జరిగిందండి. దీనికి కూడా గోల్డ్ బుట్టి రావడం జరుగుతుందండి. ఈ శారీస్ అన్నీ కూడా చాలా సాఫ్ట్గా అయితే రావడం జరుగుతాయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే మనకి లైట్ వెయిట్లో కూడా వస్తాయండి ఇవి. మీరు ఇదే కాకుండా ఇంకా వేరే కలెక్షన్ చూడాలనుకుంటే వెంటనే మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి మనకి కేవలం 1800 అయితే పడుతుందండి. 1800 అయితే పడుతుందండి శారీ ప్రైస్. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి మంచి కలెక్షన్ అంతా కూడా మీకు చూపించడం జరుగుతుంది. అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చండి. ఇవన్నీ కలర్స్ అండి. మీరు ఇప్పుడు చూసినవన్నీ కూడా మనకి చందేరి సాఫ్ట్లో అయితే కలర్స్ చూపించడం జరిగింది. శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. అలాగే మనకి లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్గా అయితే రావడం జరుగుతుందండి. క్లాత్ అనేది మనకి రఫ్గా అయితే ఉండదండి, సాఫ్ట్గా అయితే వస్తుందండి గోల్డ్ బుటీతోని.